ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఉగాది పంచాంగ శ్రవణంలో భాగంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి అనే విషయాల గురించి, అలాగే ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. ముందుగా గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు, ఈ సంవత్సరం ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా వారి స్థానాలు మార్పు అనేది జరుగుతూ ఉంది. మార్చి ముప్పయో తేదీ నుంచి శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి వస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వారికి ఏలినాటి శని పోవటం, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవటం జరుగుతుంది. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పదిహేనో తేదీన మారటం జరుగుతుంది. రాహు మీన రాశి నుంచి కుంభరాశిలోకి రావటం జరుగుతుంది మే పద్దెనిమిదో తేదీన. కేతువు కూడా కన్య నుంచి సింహంలోకి రావటం జరుగుతుంది. మిగిలిన గ్రహాలన్నీ సవ్య మార్గంలో ఉంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటాయి. మీనం నుంచి కుంభంలోకి, కన్య నుంచి సింహంలోకి అపసవ్య మార్గంలో రాహుకేతువులు మారతాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొద్దిగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొద్దిగా ఆర్థికంగా అందరికీ కూడా కొద్దిగా నెమ్మదిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మీన రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. మీన రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ ఏప్రిల్, మే నెలల్లో ముఖ్యంగా షష్టగ్రహ కూటమి అనేది ఈ యొక్క రాశి ఎందే జరుగుతూ ఉంది. అలాగే మూడో ఇంట్లో ఉన్నటువంటి గురువు నాలుగో ఇంట్లోకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. అలాగే వీరికి శని భగవానుడు రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. రాహు వ్యయ స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు. కేతువు అష్టమ స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు. కాబట్టి మీన రాశి వారు ఏ పని చేస్తున్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.
ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆచిచూసే అడుగులు వేస్తూ ఉండండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి సాధన చేస్తూ ఉంటే చాలా వరకు మంచిది. వీలైనప్పుడల్లా పుణ్యక్షేత్రాలు దర్శనం చేస్తూ ఉంటే చాలా మేలైన ఫలితాలు అందుతూ ఉంటారు. ఆర్థికపరమైన విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండండి. లేకపోతే మరింత ఇబ్బందుల్లోకి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ప్రతి అడుగును కూడా జాగ్రత్తగా ఆచితూచి వేయటం అనేది మీన రాశి వారికి అవసరం. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి, ఉన్నత రంగాల్లో ఉన్నవారికి కూడా చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉంటే మంచిది. లేదంటే అధికారుల చేత మాటలు పడాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రైవేట్ రంగాల వారు కొద్దిగా కంపెనీలు మారటం కానివ్వండి, ఒక కంపెనీల్లో ఏదో పౌరుషాలకు పోయో అధికారి ఏదో అన్నాడనో ఉద్యోగాలు మానేయటం కానివ్వండి, వేరే కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయని దీన్ని వదులుకోవడం కానివ్వండి, ఇట్లాంటివి చేయకండి. అలాగే నిరుద్యోగులు చాలా ఎక్కువగా కష్టపడి ప్రయత్నాలు చేయాలి, చాలా ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. లేదంటే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కళాకారులకు కూడా కొద్దిగా పేరు వస్తూ ఉంటుంది, కానీ కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చేదానికి అవకాశం ఉంది. విద్యార్థులకైతే కొద్దిగా మేలైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వాళ్ళు అనుకున్న ఫలితాలు ప్రాథమిక విద్యలో అందుతూ ఉంటాయి. ఉన్నత విద్యాపరంగా కొద్దిగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అలాగే వ్యవసాయదారులకి కొద్దిగా స్థిమితంగా ఆలోచించి ఏ పంటలు వేయాలి, ఏది వేస్తే మంచిది అని ఒకటి రెండు సార్లు ఆలోచించి చేసుకుంటే మంచిది. అలాగే కుటుంబ వాతావరణంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. స్త్రీలకైతే ముఖ్యంగా మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండండి. ముఖ్యంగా శని భగవానుడి యొక్క ఉపశమనం కోసం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి శనివారం ఆకు పూజ చేసుకుంటూ ఉండండి. తమలపాకులతో పూజ చేస్తూ ఉంటే మంచిది. అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ, గురువుకు సంబంధించినటువంటి ప్రదేశాలు, దత్తాత్రేయుని ప్రదేశాలు కానివ్వండి, పుణ్యక్షేత్రాలు కానివ్వండి, దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎంతవరకు వీలైతే ఆధ్యాత్మికంగా ఉంటూ ఉండండి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త పాటిస్తూ ఉండండి. ఆహార నియమాలను పాటిస్తూ ఉండండి. వీలైనంత వరకు సరైన సమయానికి సరిగ్గా నిద్రపోతూ, సరైన ఆహారం తీసుకుంటూ, సరైన వ్యవహార శైలిలో ఉంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మీన రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అనేది సూచన. దైవారాధనతో ముందుకు వెళ్తూ ఉండండి, చాలా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం.
అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానాన్ని పది మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, పది మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని పది మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, పది మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.